Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మరో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే మనకి Group C and Group D పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి మీకు మినిమం అర్హత టెన్త్ క్లాస్ ఉన్నా కూడా అప్లై చేయొచ్చు. టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు అండ్ డిగ్రీ చేసిన వాళ్ళకి అందరికీ కూడా పోస్టులు ఉన్నాయి. అండ్ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. స్టార్టింగ్ మీకు salary fifty thousand. So complete job details అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే R R C E R dot O R G. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఫస్ట్ మనకి నోటీస్ బోర్డ్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఏమేమి నోటిఫికేషన్స్ ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటో చూద్దాము. Notification of sports quota recruitment అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. డీటెయిల్ నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే railway recruitment cell eastern railway నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. అది ఎవరికి అంటే Sports Quota అండి. ముందే చెప్తున్నాను చూసుకోండి ఒకసారి, Sports Quota వాళ్ళకి మాత్రమే ఇది. అండ్ ఇది date, opening date of online application fifteenth November already start అయిపోయింది. And closing date for online application వచ్చేసి మీకు డిసెంబర్ ఫోర్టీన్త్ వరకు కూడా టైం ఉందండి. ఈ లోపు మనం అప్లై చేసుకోవచ్చు. And tentative period of field trial date అంటున్నారు. మీకు ట్రయల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు కాబట్టి టెంటేటివ్గా దానికి కూడా డేట్ అనేది January two thousand twenty five second వీక్లో ఇచ్చేస్తున్నారనమాట. ఇది మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఎలా ఇస్తున్నారో చూద్దాం. త్రీ కేటగిరీస్ ఇచ్చారు, వన్ టూ త్రీ అని. ఇక్కడ ఇందులో మీకు గ్రూప్ సి, ఈ రెండు కూడా గ్రూప్ సి కిందకు వస్తాయి. థర్డ్ వన్ వచ్చి గ్రూప్ డి కిందకు వస్తుంది. గ్రూప్ సిలో మళ్ళీ level four and level five ఇస్తున్నారు. గ్రూప్ సిలోనే level two and level three కూడా ఇస్తున్నారు అనమాట. అండ్ అదేవిధంగా గ్రూప్ డిలో లెవెల్ వన్కి వస్తుంది. So group C level four and ఫైవ్లో మీకు నెంబర్ ఆఫ్ పోస్టులు ఫైవ్ ఉన్నాయండి. దీనికి చూడండి, any suitable post level four or five పోస్టులు అని చెప్తున్నారు ఈస్టర్న్ రైల్వేలో. అదేవిధంగా group C level two or three దీనికి సిక్స్టీన్ నెంబర్స్ ఉన్నాయి వేకెన్సీస్. అండ్ గ్రూప్ డిలో లెవెల్ వన్కి థర్టీ నైన్ పొజిషన్స్ ఉన్నాయన్నమాట. దీనికి మీకు గ్రూప్ సిలో లెవెల్ ఫోర్ are ఫైవ్కి శాలరీ వచ్చేసి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్కి పైనే ఉంటుందండి. గ్రూప్ సిలో లెవెల్ టూ are త్రీకి మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ ఎబోవ్ వస్తుంది శాలరీ. అండ్ గ్రూప్ డిలో అన్ని అలవెన్సెస్ కలుపుకొని ట్వంటీ ఫైవ్ థౌజండ్కి పైనే వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. నేమ్ ఆఫ్ స్పోర్ట్స్ అనేది ఏంటని మెన్షన్ చేస్తున్నారు. అథ్లెటిక్స్, ఆక్వాటిక్ డ్రైవింగ్, ఆక్వాటిక్ డైవింగ్లో తర్వాత water polo and aquatic swimming ఉంది, క్రికెట్ ఉంది, క్రాస్ కంట్రీ, సైక్లింగ్, ఫుట్బాల్, ఈ విధంగా చాలా ఉన్నాయన్నమాట. స్పోర్ట్స్ మీరు చెక్ చేసుకోండి, మీరు దేనికి ఎలిజిబుల్ అవుతారో. Hockey, weight lifting, kabaddi, power lifting, ఈ విధంగా కోటా మీకు ప్రతిదీ డిస్ట్రిబ్యూషన్ లాగా కేటగిరీ వైజ్గా ఇస్తున్నారండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఒకసారి, మీరు దేని కిందకు వస్తారు అనేది క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా January first two thousand twenty five నాటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మించకూడదు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది అంటే లెవెల్ ఫోర్ are ఫైవ్కి వచ్చేసి మీకు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా, ఎనీ డిసిప్లిన్ అంటున్నారు కాబట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. లెవెల్ టూ are త్రీకి ట్వెల్త్ క్లాసు లేదంటే గనక టెన్త్ క్లాస్తో పాటు I ITI చేసి ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లెవెల్ వన్కి వచ్చేసి మీకు ఓన్లీ టెన్త్ క్లాస్ చాలు. Tenth class or its equivalent or లేదంటే ఐటీఐ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ లేకపోయినా ఓన్లీ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉందనుకోండి మీ దగ్గర, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మనం ఎప్పుడు అంటూ ఉంటాం కదా అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పి, అవి మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మీకు ఇక్కడ మినిమం స్పోర్ట్స్ నార్మ్స్ అనేది తెలియాలండి. ఫస్ట్ అది చూసుకోండి క్లియర్గా, మీకు ఏమేమి ఉండాలి మినిమం స్పోర్ట్స్ అనేది మీకు ఏమేమి ఉండాలి, ఛాంపియన్షిప్స్. ఇప్పుడు క్రికెట్ అయితే కనుక ఏముండాలి, అదేవిధంగా వేరే స్పోర్ట్ అయితే ఏముండాలి, అలా మీరు అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కంపల్సరీ క్వాలిఫై అవ్వాలండి. ఇక్కడ చూడండి డిసిప్లిన్ వైజ్గా ఇస్తున్నారు. Men, women go women under eighteen గ్రూపా ఏ గ్రూప్ కిందకు వస్తుంది అది కూడా ఇస్తున్నారు. అదేవిధంగా రికగ్నైజ్డ్ ఛాంపియన్షిప్ అనేది సబ్ జూనియర్ నేషనల్ ఆక్వాటిక్స్ ఛాంపియన్స్లో ఉండాలంట. తర్వాత జూనియర్ నేషనల్, ఇలా ఈ విధంగా మీరు ఏ స్పోర్ట్కి ఏది అనేది మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట. చాలా చాలా ఉన్నాయి కాబట్టి నేను అవన్నీ చెప్పడం లేదండి, మీరు చెక్ చేసుకోండి. అండ్ మీకు ఇది అప్లై చేసుకోవడానికి వెళ్ళాల్సిన website W W W dot R R C E R dot O R G. మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ వెబ్సైట్, దానిలోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి మనకి ఎగ్జామ్ అనేది ఏం కండక్ట్ చేయరు, ట్రయల్స్ ఉంటాయని చెప్పాం కదా, ట్రయల్ అండ్ అసెస్మెంట్ అని, అదొక్కటే ఉంటుందండి. అది కూడా ఇక్కడ చూడండి ఒకసారి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉంటుందంటే, ఎలా అలాట్ చేస్తారు అంటే assessment of recognised sport sports achievement as per norms. అంటే మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేది ఉంటే దానికి ఫిఫ్టీ మార్క్స్ అలాట్ చేస్తారు. అదేవిధంగా game skill, physical fitness, coach observations during trials, trials conduct చేసినప్పుడు ఉంటుంది కదా, దానిలో forty marks and education qualification బట్టి టెన్ మార్క్స్, టోటల్ మీకు హండ్రెడ్ మార్క్స్కి తీసుకుంటారనమాట. మీకు ట్రయల్స్లో కూడా ఫార్టీ మార్క్స్కి ఎలా అనేది కూడా ఇక్కడ ఇస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఫిట్నెస్ కూడా ఉండాలి కంపల్సరీ, మీరు అవన్నీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్.
అండ్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ చూడండి, లెవెల్ ఫోర్ అండ్ ఫైవ్కి సెవెంటీ మార్క్స్ రావాలి, టూ అండ్ త్రీకి సిక్స్టీ ఫైవ్ రావాలి, లెవెల్ వన్కి సిక్స్టీ మార్క్స్ రావాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్. అలాట్ చేసిన ప్రకారం మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఓన్లీ ట్రయల్స్ అండ్ మీ మార్క్ లిస్టులు బేస్ చేసుకొని అండ్ మీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మాత్రమే ఇస్తారు. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే S C, S T, women, minorities and E B C classes వీళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ పే చేయాలండి. ఆ టూ ఫిఫ్టీలో కూడా మీరు సెలెక్ట్ అయ్యి ట్రయల్ టెస్ట్కి వెళ్తారు కదా, ఆ ట్రయల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఓన్లీ బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని రిమైనింగ్ అంతా మీకు రిఫండ్ చేసేస్తారంట. అదేవిధంగా S C, S T, women, minorities and E B C classes కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్లో four hundred rupees only bank charges cut చేసుకొని మీకు ట్రయల్స్ అయిపోయిన తర్వాత రిఫండ్ చేసేస్తా అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫీజు. ఎలా అప్లై చేసుకోవాలి అంటే అన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మీరు అప్లై చేసే ముందు ఒకసారి క్లియర్గా చదువుకుంటే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ మనం వచ్చాం కదా, సేమ్ ఆ వెబ్సైట్కి వెళ్ళి లింక్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్స్ అని ఉంది చూడండి. ఇక్కడ link of online applications for sports quota అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది ఆన్లైన్ అప్లికేషన్. ఇది క్లిక్ చేయండి. కిందకు వచ్చేసి మీరు న్యూ రిజిస్ట్రేషన్ అనేది క్లిక్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది అన్నమాట ఫామ్. ఇవన్నీ కూడా ఫిల్ చేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయండి. కంటిన్యూ అని చెప్పి ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఫోర్టీన్త్ డిసెంబర్ వరకు టైం ఉంది, బట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. Tenth class minimum tenth class, I T I and twelfth class degree వాళ్ళకు కూడా చాలా మంచి ఆఫర్, Central Government Jobs కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.